ఉన్నారు. ఆయన ఎవరో కాదు, బబ్లూ పృథ్వీ. పృథ్వీ పేరు చెప్పగానే మీకు వెంటనే గుర్తొచ్చే సినిమా అప్పుడైతే పెళ్ళి, ఇప్పుడైతే యానిమల్. నిన్ననే రిలీజ్ అయింది అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఐపీఎస్. ఇప్పుడు ఆ గెస్ట్ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీ అందరి తరఫున ఈ కార్యక్రమానికి నేను ఆయన్ని ఆహ్వానిస్తా. Welcome, welcome Prithvi గారు, welcome.
Sir. Hats off sir, hats off, hats off. ఎందుకంటే నేను 13 ఇయర్స్ ఒక గేమ్ షో చేశానండి. సో ఆ చేసి చేసి చూడండి, నాకు గూస్ బంప్ వస్తుంది. ఆ చేసి చేసి నాకు అలా ఫ్లో నైట్లో లేసే రెడీ కెమెరా టట టట టట. So I saw that in you sir. All these anchor sir, one sir, sir one more అండి. అంటే ఈరోజు మన సార్ రెడీ, ఈరోజు welcome to HTV, మనతో పాటు సారీ ఆ ఇంట్రడక్షనే మా స్టార్ట్ చేయమా, స్టార్ట్ చేయరా నాన్న. So you understand.
Yes, understand.
Wow sir, what a great personality you are.
Thank you.
అంటే ఈ ఓపెనింగ్ సినిమాలో ఓపెనింగ్ బ్యాంగ్గా ఉండాలి. సో that bang మీరు ఇచ్చారు. God bless you, God bless you, hats off to you. I was thinking why this show of your is so popular.
Thank you.
It is solely because of you. Pleasure to be here sir. I'm honour to be here.
Thank you. Thank you Prithvi, it's an equal honour to me. ఎందుకంటే because you are not just a Telugu actor, you are not just a Tamil actor, you are not just a Hindi actor, you are an actor of all languages.
No sir, I'm just an actor.
<laughs> You are an actor, you are an actor. Great, really. But ఇన్ని ఇప్పుడు బాలనటుడుగా కెరీర్లో వచ్చి ఈ రోజు వరకు మీరేమో కెరీర్ని ఇంత గొప్పగా హ్యాండిల్ చేసి అసలు ఎక్కడ అంటే ఎక్కడ గురి తప్పకుండా, ట్రాక్ తప్పకుండా అలా ఒకటే స్ట్రైట్ లైన్లో, how was it for you Prithvi గారు?
<coughs> Sir, actually sir, what you're saying is wrong sir. ఎందుకంటే నేను చాలా బ్యాడ్గా హ్యాండిల్ చేశాను.
ఓహో.
I made అంటే లైఫ్ అనేది sir, it's all about choices. God మీకు ఇక్కడ పెడతారు, 1 2 3 4 రోడ్స్ పెడతారు. And you have to choose the correct road, you have to choose the toughest road. So ఇలా వెళ్తే మన లైఫ్ ఇలా ఉంటుంది, ఇలా వెళ్తే మన లైఫ్ ఇలా. So the choice you make, that is what today, what choice you make tomorrow your future is.
Yes.
So అంటే I don't know if it was by I wanted to do, లేదంటే నేను నా లైఫ్ అలా అయిపోయిందని తెలియదు.
నాకేంటంటే సార్, కెరియర్, యాక్టింగ్ ప్యాషన్ చిన్నప్పటి నుంచి. My father wanted be an actor, so I loved cinema, I loved camera, I love that atmosphere. నాకు స్కూల్ కన్నా షూటింగ్ వెళ్ళడం అంత హ్యాపీ అండి.
ఓకే.
ఆ అట్మాస్ఫియరే నాకు. And I had the privilege of working with MG Ramachandran, the legendary, Sivaji Ganesan sir, legendary, NTR గారు, నాగేశ్వర్ గారు, like this all the పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు కదా, with them I acted and I used to look at them like, wow, I want to be like that. I would have been like that, but life అలా తీసుకెళ్ళింది నన్ను. అండ్ పెళ్ళి తర్వాత తెలుగు ఇండస్ట్రీలో they said next Chiranjeevi గారు వచ్చారు. ఎందుకంటే I don't have any background. ఎలా చిరంజీవి గారు వచ్చారో అలాగే he's going to be the next Chiranjeevi అన్నారు. ఆ ఛాన్స్ నేను మిస్ చేశాను సార్.
ఎలా?
ఎలా అంటే, సి, నాకు ఏంటంటే I wanted to be a very good father because my father and my mother are not good father and mother.
How?
<laughs> How అంటే, see, they are not bad people, they are stupid people.
Oh.
<laughs> ఈ సినిమాలో ఫాదర్ మదర్ అంటారు కదా, నా ఫాదర్ మదర్, మా మదర్కి money important, most important money. నా ఫాదర్కి ఏంటంటే, he didn't know. Like for example, మీకు ఇన్సిడెంట్ చెప్తానండి. క్రికెట్ ఆడాను, సిక్సర్ కొట్టాను, కొడితే ఆ బాల్ పగిలిపోయింది. సో అదే రేపు నువ్వు క్రికెట్ బాల్ తీసుకొస్తేనే మనతో ఆడొచ్చు, లేదంటే నో అన్నారు. ఇంటికి వెళ్ళి, అమ్మా అమ్మ ఏంటి, tell daddy no to buy one cricket ball. అది బబ్లూకి ఒక క్రికెట్ బాల్ అని, పోలీస్ ఆఫీసర్ కదా. So he was, I think at that time was inspector. So రోజు ఎదురు చూస్తాం జీప్లో, బాల్ అమ్మ మా బాల్ అమ్మ అది బాల్ ఏంటి, నేను ఈరోజు నేను ఎంత టైం ఇలా 1 day, 2 day, 3, 1 week అయింది ఏంటి.
బాల్ తేలే.
సో వన్ వీక్ తర్వాత ఏం చేశారంటే, ఒక పెద్ద ఒక గ్రీన్ కలర్ బ్యాగ్ తీసుకొచ్చారు. చూస్తే చెక్, ఏదేదో షాపింగ్ చేశాను, నాకు ఒక బాల్ చాలా అప్సెట్ అయ్యాను. నేను రూమ్కి వెళ్ళిపోయాను. టప్ అని పెట్టి, ఏ పిలువు నీ సన్ బాబులు అన్నారు. చూస్తే ఈ బ్యాగ్ ఓపెన్ చేస్తే లోపల క్రికెట్ స్టంప్, ప్యాడ్, మొత్తం క్రికెట్ సెట్ అండి. వా, నేను అక్కడ ఉంచినాను. ఈ ఒక్కొక్కటి అలా ఓపెన్ చేసి చూసాను, ఎంత హ్యాపీగా ఫీల్. ఇప్పుడు ఓపెన్ చేస్తే బాక్స్ ఫుల్ ఆఫ్ సిక్స్ అలా తీసి అలా అన్నారండి.
Balls.
థమ్ అని ఇక్కడ పడింది. ఇక్కడ చిన్న మార్క్ ఉంది, కట్ అయింది, Full blood.
Yes yes. అయ్యయ్యో.
అలా, you understand? So this kind of a father. So I didn't say thank you daddy, I love you daddy, నా కోసం తీసుకొచ్చా, నాకు అది చూసిన ఇదే గుర్తొస్తుంది. So I wanted to be the best father. నాకు ఒక బాబు పుట్టారు. ఎంత beautiful, cute, good looking, Very handsome, very cute, very cute baby.
Like you. అదే మీలాగే.
నాకన్నా బ్యూటీగా ఉంటారు. సో బయట వాళ్ళు తీసుకెళ్తే, "Please don't bring outside, put a black mark."
Yes.
So దిష్టి తగులుతుంది, లైక్ that. Around 2.5లో, very quiet boy, he doesn't disturb, he keeps playing with the car wheel. So చాలా, సో నా ఫాదర్ ఇలా చెప్పారు, "I think there's something wrong with child." ఏంటి ఇలా చెప్తున్నారు? Such sweet boy, he only looks at TV. He doesn't, if he wants to have food, he asks. Otherwise, he doesn't disturb. Very quiet, very child. Why is uncle saying like this? తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే, yes, he has autism అన్నారు. So he's born with this condition.
అయ్యో.
అంటే దీనికి ట్రీట్మెంట్ లేదు. అక్కడ స్మాష్ అయ్యానండి. నాకెందుకు ఇలాంటి బాబు, నేనేం తప్పు చేశాను? ఓకే, అండ్ అక్కడి నుంచి కరోనా వరకు నేను డిప్రెషన్లో వెళ్ళిపోయానండి. సార్, మీకు ఒక మంచి సినిమా అండి. అవునా? అయితే సార్, ఎక్కువ డబ్బు సార్. అయితే so for what, for whom అని అయిపోయింది. ఇది చాలా ఇంటర్వ్యూ చెప్పాను. సో ఆ డిప్రెషన్ వల్ల నా కెరీర్ని పోగొట్టుకున్నాను, మిస్ అయ్యాను. సో అది ఎంత పెద్ద మిస్టేక్ అనేది నేను తర్వాత తర్వాత రియలైజ్ అయ్యాను. అంటే గోల్డ్ నా చేతిలో వచ్చి పోయింది.
జారిపోయింది.
అండ్ లైఫ్లో మనకి ఒక్కటే అవకాశం దొరుకుతుంది.
అవును.
సినిమాలో అవకాశం దొరకడం చాలా కష్టం. దాంట్లో ఇలాంటి ఒక పెళ్ళి, ఇలాంటి ఒక సూపర్ డూపర్ హిట్ కొట్టడం, మంచి మంచి సినిమా దొరకడం, కెరీర్ అలా వెళ్ళిపోవడం, దాన్ని నేను మిస్ చేశానే. దాని తర్వాత నో ఫినిష్, కెరీర్ స్మాష్. ఇప్పుడు ఏజ్ అయింది, నన్ను ఫాదర్, గ్రాండ్ ఫాదర్కి పిలుస్తున్నారు. అంతేనా, పోయిందా లైఫ్? ఓకే అని నేను అలాగే గివప్ చేద్దాం. ఇప్పుడు సందీప్ గారు ఫోన్ చేసి యానిమల్ ఇచ్చారు. ఇప్పుడు యానిమల్ నుంచి మళ్ళీ
Second innings.
Second chance, second innings. So now.